శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఈ శ్రావణ మాస విశిష్టత. అవునండి, ఈ శ్రావణ మాస విశిష్టత. శ్రావణ మాసం ప్రారంభమై అప్పటికే మరి 2 వారాలు అయిపోతుంది. రేపు రెండవ శ్రావణ శుక్రవారం. రోజులు గబగబా నడిచిపోతూ ఉంటాయి కదా. అలాగే శ్రావణ మాసం కూడా గబగబా శ్రావణ లక్ష్మి అడుగులేసుకుంటూ నడిచిపోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. ప్రతి ఇంటికి గల్లు గల్లుమని శబ్దం చేస్తూ అందరికీ సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తూ ఉంటుంది. అసలు శ్రావణ మాస విశిష్టత గురించి తెలిసినంతవరకు అయితే పర్లే, తెలియని వాళ్ళకి తెలియజేద్దామనే ఆలోచన, తెలిసిన వాళ్ళు ఒకసారి మళ్ళీ పునరుక్తి చేసుకుంటారనే ఆలోచన. అసలు శ్రావణ మాసం అంటే ఏంటండి? శ్రావణ మాసం అంటే శుభమాసం. శ్రావణ మాసం అంటే స్త్రీలకు పర్వదినాలతో కూడినటువంటి మాసం. శ్రావణ మాసం అంటే శ్రావ్యమైన మాసం. శ్రావణ అనే పదంలోనే శుభంకరి శుభాలు మనకి కలిగిస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. సో శ్రావణ మాసం అంటే శుభమాసం. శ్రావణ మాసాన్ని ఇంకొక మాసం అంటారు, నభోమాసం అని కూడా అంటూ ఉంటారు. నభో అంటే ఆకాశం అని అర్థం అండి. ఈ నెలలో వచ్చేటువంటి సోమవారాలు కానీ, మంగళవారాలు కానీ, శుక్రవారాలు కానీ, శనివారాలు కానీ ఎంతో పవిత్రమైనవండి. ఈ నెలలో వచ్చేటువంటి ముఖ్యమైన పర్వదినాలు ఏంటంటే జంధ్యాల పౌర్ణమి, దీన్ని రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. జంధ్యాల పౌర్ణమి ఒకటి, కృష్ణాష్టమి ఒకటి, అలాగే పొలాల అమావాస్య ఒకటి, నాగ చతుర్థి, నాగపంచమి నిన్నే చేసుకున్నాం నాగపంచమి మనం. అలాగే పుత్రాద ఏకాదశి, దామోదర ద్వాదశి, వరహ జయంతి, హయగ్రీవ జయంతి, ఇలా అనేక పండగలు ఈ మాసంలో మనకి సుస్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఆచరణీయమైనవి, ముఖ్యంగా మహిళలు ఆచరించదగ్గవి. శ్రావణ మాసం చంద్రుడి మాసం కూడానండి. ఇది చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణంగా మనస్సు మీద ప్రభావం చూపేటువంటి మాసం ఈ శ్రావణ మాసం. ఈ మాసమందు రవి సంచరిస్తూ ఉంటే నక్షత్రముల ప్రభావం చంద్రుడి మూలకంగా మన మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. డెఫినెట్గా చంద్రుడి ప్రభావం మన మీద చూపిస్తూ ఉంటుంది. చంద్రుడి నుంచి జరగబోవు దుష్ఫలితాలను నివారించడానికి, మనందరికీ మంచి కలిగించడానికి, మరి అలాగే ధర్మాచరణాలను పండుగగా ఆచరించడం ఈ శ్రావణ మాసంలో ఒక నియమమైంది, ఒక నిష్ఠ అయింది. అలాగే మనస్సు మీద మంచి ప్రభావం ప్రసరించి పరమార్థం వైపు మనస్సును తిప్పుకొని మానసిక శాంతి పొందటానికి కూడా, దాంతోపాటు ప్రకృతి వలన కలిగేటువంటి అస్తవ్యస్త అనారోగ్యాల నుండి కూడా తప్పించుకోవడానికి, అలాగే మంచి ఆరోగ్యాన్ని పొందడం కోసం శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో నిర్దేశించిన ఆచారాలను పాటించడం ముఖ్యోద్దేశం. ముఖ్యంగా మనం మొట్టమొదటిగా శ్రావణ సోమవారాల గురించి చెప్పుకుందామండి. ఈ మాసంలో వచ్చేటువంటి సోమవారాలలో శివభక్తులు, శైవభక్తులు ఉపవాసాలు ఉంటారు. దీక్షతో ఉపవాసం ఉండి శివుడికి అన్ని రకాల అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు, దేవాలయాల్లో కానీ ఇంట్లో కానీ. పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే ఐదవతనం కలకాలం నిలుస్తుందని చెప్పి భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకని ఈ శ్రావణ సోమవారాలు శివుడికి అంకితం. అలాగే గౌరీదేవిని కూడా పూజిస్తుంటారు. ఇక శ్రావణ మంగళవారాలు, శ్రావణ మంగళవారాలు నోములు నోచుకుంటూ ఉంటారు. శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం స్త్రీమూర్తులకు, ముత్తైదువులకు చాలా ముఖ్యమైనటువంటి రోజులు అన్నమాట. ఈ శ్రావణ మంగళవారం నాడు శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి, నారద మునీంద్రుడు సావిత్రీదేవికి ఉపదేశించినటువంటి మంగళగౌరి వ్రతం ఈ మాసంలో ఆచరించడం ఎంతో ప్రాశస్త్యమైంది. ఈ రోజుల్లో శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతం చేసుకుంటూ ఉంటారు. మంగళగౌరి కటాక్షం ఏ స్త్రీలపై ఉంటుందో వారికి వైదవ్య బాధ ఉండదు, వైదవ్యం రాదండి. జీవితాంతం పసుపు కుంకుమలతోనే ముత్తైదువుగానే ఈ కుంకుమతో, ఈ గాజులతో, ఈ పూలతో అంటూ వెళ్ళిపోతారు చక్కగా. అంత గొప్ప మాసం. సర్వవిధ సౌభాగ్యాలతో వారు వర్ధిల్లుతూ ఉంటారు. కొత్తగా పెళ్ళైనటువంటి వారు తప్పకుండా 5 సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం ఆనవాయితీగా వస్తూ ఉండేది. అలాగే కొన్ని ప్రాంతాల వారు ఈ వ్రతాన్ని పెళ్లి కాని పిల్లల చేత కూడా చేయిస్తూ ఉంటారు. ఇలా చేస్తే పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయని నమ్మకం. పెళ్లికి ముందు 4 సంవత్సరాలు చేయించి ఆ తర్వాత పెళ్ళైన తర్వాత మిగిలిన 1 సంవత్సరం కూడా ఈ వ్రతాన్ని నోచుకునేటువంటి స్త్రీమూర్తులు ఉన్నారు. ఈ శ్రావణ మంగళవారాల తర్వాత ముఖ్యమైనది శ్రావణ శుక్రవారాలండి. మనకు ఒక శ్రావణ శుక్రవారం గడిచిపోయింది, రేపు ఇంకొక శ్రావణ శుక్రవారం, రెండో శ్రావణ శుక్రవారం వస్తుంది. ఇక మూడోది విశేషమైంది, విశిష్టమైంది వరలక్ష్మి వ్రతంతో కూడిన మూడవ వారం శ్రావణ శుక్రవారం రాబోతోంది. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. వరలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజలు చేస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఐదోతనం, సంతానాభివృద్ధి కలకాలం ఉంటాయని చెప్పి పెద్దలు చెప్పారు. లక్ష్మీదేవి భక్త సులభురాలు. ధనం, భూమి, విజ్ఞానం, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, బలం, ఈ అష్టశక్తుల్ని అష్టలక్ష్ములుగా ఆరాధిస్తూ ఉంటాం మనం. మరి ఈ మహావిష్ణువు లోకాలన్నిటినీ రక్షించేవాడు కదండి. మరి ఈ శక్తులన్నీ మరి ఈ మహావిష్ణువు ద్వారానే ప్రసరించేవి. అతీత విషయాలని సామాన్య మానవులు గ్రహించలేరు. ఈ శక్తులన్నీ సక్రమంగా ఉంటేనే మనకి ఆయురారోగ్య ఐశ్వర్య సంతోషాలు కలుగుతాయండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి, ప్రీతిపాత్రమైనటువంటి శుక్రవారం నాడు పూజిస్తే ఆమెను ఇవన్నీ ఆవిడ చేకూరుస్తుందని చెప్పి శ్రీ సూక్తం మనకి వివరిస్తుంది. అష్టలక్ష్ములలో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందండి. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ చాలా శ్రేష్టమని శాస్త్రకారులు చెప్తున్నారు, పురాణాలు చెప్తున్నాయి, శాస్త్రవచనం కూడా ఇది. శ్రీహరి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణం పేరిట వచ్చేటువంటి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. ఈ వ్రతాన్ని వివిధ ప్రాంతాలలో, వివిధ సంప్రదాయాలలో ఆచరిస్తూ ఉంటారు. ఎవరు ఏ రీతిలో ఆచరించినా సరే సకల శుభకరమైనటువంటి, మాంగళ్యప్రదమైనటువంటి, మంగళప్రదమైనటువంటి వరలక్ష్మీదేవి పూజ జగదానందకారకమైందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. నెక్స్ట్ అండి, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, ఆ తర్వాత శ్రావణ శనివారాలు. శ్రావణ శనివారాలు కూడా విశేషం ఉంది. ఈ మాసంలో వచ్చేటువంటి శనివారాలలో ఇంటి ఇలవేల్పుని పూజించడం సర్వశుభాలను చేకూరుస్తుందండి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయటానికి కుదరకపోయినా ఎవరికైనా సరే కనీసం ఒక్క శనివారమైనా సరే తమ కులదైవాన్ని, ఇంటి దైవాన్ని పూజా విధానాన్ని ఆచరించడం చాలా మంచిదండి. ఇక ఈ మాసంలో ముఖ్యంగా మనం శ్రావణ పౌర్ణమి గురించి తెలియజేసుకోవాలండి. శ్రావణ పౌర్ణమి దీన్నే జంధ్యాల పౌర్ణమి అంటారు, రాఖీ పౌర్ణమి అంటారు, హయగ్రీవ జయంతిని ఈ రోజున జరుపుకుంటారు. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి హయగ్రీవుణ్ణి ఈ రోజున పూజించడం ద్వారా వాళ్ళకి ఏంటంటే ఏకాగ్రత కుదురుతుంది, బుద్ధి కుశలత లభిస్తుంది, జ్ఞానం వస్తుంది, ఉన్నత చదువులు కలుగుతాయని ప్రగాఢ నమ్మకం పురాణాల్లో కూడా ఉంది ఆ విషయం. అలాగే జంధ్యాన్ని యజ్ఞోపవీతమని, బ్రహ్మసూత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. యజ్ఞోపవీతం సాక్షాత్తు గాయత్రీదేవి ప్రతీక, ప్రతిరూపం. మరి యజ్ఞోపవీతం వేదాలకు ముందే ఏర్పడింది. పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుందని చెప్పి, యజ్ఞం ఆచరించిన ఫలం కలుగుతుందని చెప్పి వేదోక్తండి. ఈరోజు నూతన యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు విప్రులు, అంటే బ్రాహ్మణులు. ఎవరైతే యజ్ఞోపవీతం ధరిస్తారో వారందరూ ఈ రోజున కొత్తగా యజ్ఞోపవీతం మార్చుకుంటారు పాత్ర తీసి. ఈ రక్షాబంధనం అంటే ఇది ఎక్కువ నార్త్ ఇండియాలో పాటిస్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడు సౌత్ ఇండియాలో కూడా వచ్చింది. అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని గురించి తెలియజేసేటువంటిది ఈ రక్షాబంధనం. శ్రావణ పూర్ణిమ నాటి నుండి ఒక సంవత్సరం పాటు ఎవరికి అండగా ఉండదలిచామో వారి ముంజేతికి మనం కట్టబోయే రక్షిక, దీన్ని రాఖీ అంటారు. ఈ రక్షిక వాళ్ళకి రక్షణగా ఉంటుంది. దైవం ముందుంచి పూజించి ఆ పూజాశక్తిని గ్రహించినటువంటి రక్షికను మరి అపరాహ్న సమయంలో, అంటే భోజనాలు చేసే సమయంలో కట్టడం చేయాలి సోదరులకు.
అలా చేస్తే కనుక ఆప అంటే పగలు, అపరం అంటే మధ్యాహ్నం, అంటే 12 దాటాక. కాబట్టి అపరాహ్నం అంటే 12 నుండి 3 గంటల మధ్యకాలంలో మధ్యాహ్నం పూట ఈ విధానాన్ని గనక గర్గ్యుడు అనేటువంటి మహర్షి పాటించాలని చెప్పి చెప్పాడని చెప్పి శాంతి కమలాకరం అనేటువంటి గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి ఇది నేటి ఆచారం కాదని ఎప్పటి నుంచో వస్తున్న సంప్రదాయమేనని కూడా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ ఇన్ని సత్సంప్రదాయాలు శ్రావణ మాసంలో ఉన్నాయి కాబట్టి మనం అనుసరించాలి. ఈ రోజుల్లో మరి ఉద్యోగాలలో ఉన్నారు, బిజీ బిజీగా ఉంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు అమ్మవారికి ఒక దండం పెట్టుకొని వెళ్ళిపోతున్న వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటున్నారు. కొంతమంది పెద్దవాళ్ళు కాస్త 60 పైబడిన వాళ్ళు శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు అక్కడక్కడ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయండి. ఇప్పటికి కూడా సాక్షాత్కరిస్తూ ఉంటాయి. మీ కనుక శ్రావణ మంగళవారాల కన్నా శ్రావణ శుక్రవారాలు గుళ్ళలోకి వెళ్తే జనం భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుంది, ముత్తైదువులతో. అక్కడ లలితాపారాయణం జరుగుతుంది, శ్రీ సూక్తం జరుగుతుంది, అన్నీ జరుగుతాయి. శ్రావణ మాసం శుభఫలితమైంది, శుభప్రదమైంది. కాబట్టి స్త్రీమూర్తులందరూ, స్త్రీమూర్తులే కాదు యావత్తు ప్రపంచమంతా జగజ్జనని మాతని, ఆ మాతని కొలిచి ఆరాధించి ధన్యులం అవుదామని చెప్పి మరొకసారి Naarumanchi నోట మంచి మాటలో శ్రావణ మాస శుభాకాంక్షలు మరి అందరికీ తెలియజేస్తూ స్వస్తి. భవదీయుడు Naarumanchi.